అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలి అంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
రాక్ సాల్ట్తో ఈ విధంగా చేస్తే ఇంట్లో ఎవరు అనారోగ్యాల బారిన పడరు. ఇంట్లో అనారోగ్యం బారిన పడ్డ వ్యక్తి తన ఆహారంలో రాక్ సాల్ట్ లేదా బ్లాక్ సాల్ట్ను ఎక్కువగా ఉపయోగించాలి. సాధారణ ఉప్పు వాడకాన్ని తగ్గించాలి. అలాగే వాస్తు ప్రకారం పేషెంట్ బెడ్రూమ్లో లేదా పేషెంట్ నిద్రించే బెడ్ వద్ద ఒక పాత్రలో కొన్ని రాక్ సాల్ట్ ముక్కలను వేసి పెట్టాలి. ఆ పాత్రను తూర్పు వైపు ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న వాస్తు దోషం పోతుంది. అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. వ్యాధులు తగ్గుతాయి.
ఇప్పుడు చూసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.